అమ్మ నాన్న ఇద్దరిలో ఎవరు గొప్ప? పసితనంలో పిల్లలని ఈ ప్రశ్న అడిగితే అమ్మ గొప్ప అంటారు. ఎందుకంటే అమ్మ ప్రేమ మధురంగా కంటికి కనిపిస్తూ మనసుకి ఆనందాన్నిస్తూ ఉంటుంది. లోకాలను పాలించే రాజైనా ఎంత గొప్పవాడైనా అమ్మ కడుపులో నుంచి పుట్టినవారే, అమ్మ ప్రేమకి బానిసే. కానీ నాన్న ప్రేమ కంటికి కనిపించదు. బగబగమండే నిప్పు కణికలా మనసుని బాధిస్తూ ఉంటుంది. నిప్పు మండుతూ ఉన్నంత కాలమే ఆకలి తీరుతుంది అన్న విషయం అర్థమైన రోజు నాన్న ప్రేమ అర్థమవుతుంది. కొందరు అంటారు వయసు పెరిగే కొద్దీ నాన్న ప్రేమ అర్థమవుతుంది అని. కానీ అందరికీ వయసుతో కాదు. కష్టం ఎప్పుడు పరిచయం అవుతుందో అప్పుడు నాన్న ప్రేమ అర్థమవుతుంది. అది పసితనంలోనా, లేకపోతే నాన్నగా మారిన తర్వాత, లేకపోతే నాన్న దూరమైన రోజా అనేది మీ జీవితంలో కష్టం పరిచయాన్ని బట్టి ఉంటుంది. అమ్మ ప్రేమ మన కుటుంబం లాంటిది. కుటుంబానికి పిల్లలు ఏమీ చేయలేకపోయినా కొద్దిగా సమయం పట్టినా ఆశించింది ప్రతిదీ దక్కుతుంది. నాన్న ప్రేమ సమాజాన్ని చూపిస్తుంది. సమాజంలో బతకాలి అంటే కొన్ని విలువలు, పద్ధతులు, నియమాలు ఉంటాయి. సమాజం నుంచి ఎవ్వరికైనా కోరుకున్నది దక్కదు. దక్కిన దానిని మనసుకు నచ్చినట్లుగా మార్చుకోవాలి. మార్పుని అంగీకరించాలి అన్నా, తట్టుకుని నిలబడాలి అన్నా సహనం పెంచుకోవాలి. ఓర్పుని, సహనాన్ని ప్రేమగా పెంచడం సాధ్యం కాదు. కఠినమైన సమాజాన్ని చూపించడానికి తన ప్రేమను కఠినంగా చూపిస్తాడు నాన్న. పిల్లలు ఉన్నంతకాలం నాన్న ఉండడు, నాన్న ఉన్నంతకాలం పిల్లలు ఉంటారు. ఈరోజు ప్రేమను చూపిస్తూ దూరమైతే రేపటి రోజు సమాజం చూపించే కఠినత్వాన్ని తీసుకోలేకపోతే తన బిడ్డ ఏమైపోతాడో అన్న భయం నాన్న ప్రేమ మాధుర్యాన్ని పంచడానికి భయపడుతుంది. కుటుంబాన్ని, సమాజాన్ని ఎలా ఎదుర్కోవాలో అమ్మా నాన్నల ప్రేమలో కనబడుతుంది. ఏది ఆశించకుండా అన్నింటినీ పిల్లలకు పంచేవారే అమ్మా నాన్న. తల్లిదండ్రుల ప్రేమ విలువ కట్టలేనిది, మరొకరు పంచలేనిది. కానీ ప్రస్తుత కాలంలో కొందరు తల్లిదండ్రులు ప్రేమ ఆప్యాయతలు పంచడానికి, విలువలు నేర్పించడానికి సమయం లేదు అంటున్నారు. కొందరు ఉద్యోగం చేసుకోవాలి, మా పిల్లల్ని దత్తత తీసుకుంటారా అని ప్రకటనలు కూడా చేస్తున్నారు.
సేవలు చేయలేకపోతున్నాం, హాస్టల్కి పంపేస్తాం అని కొందరు భావించే వారికి నా మనవి. ఒకప్పుడు ధనం అవసరం, పిల్లలు ముఖ్యంగా ఉండేవారు. ఇప్పుడు ధనం మాత్రమే అవసరం, ముఖ్యంగా మారింది. ప్రేమ, ఆప్యాయతలు, మంచి విలువలు నేర్పించగలము అనుకుంటే మాత్రమే పిల్లలకి జన్మనివ్వండి. సమయం లేదు అనుకుంటే ధనాన్ని మాత్రమే పెంచుకోండి, పిల్లల్ని కనకండి, సమాజానికి శత్రువు కాకండి. తల్లిదండ్రుల ప్రేమ అమూల్యమైనది, విలువ కట్టలేనిది. దయచేసి ఆ ప్రేమని అలాగే ఉండనివ్వండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.